కస్తూరి రంగరంగ నా అన్న కావేటి రంగరంగ, శ్రీరంగ రంగ రంగ నా అన్న కావేటి రంగరంగ.
నీ పిచ్చిగాని పాటలు పడితే బరిగొడ్లైనా కాసిన పాలితే కాని ఈ మున్సిపాలిటీ పంపులు నీళ్ళెత్తాయా?
బాగా చెప్పావే అమ్మాయి. నా పెళ్ళైన కొత్తలో బిందె నీళ్ల కోసం ఈ పంపు దగ్గరే పడి చచ్చేదాన్ని.
అప్పుడే కదనా మా అన్నయ్య మెరకీది మంగళమని తగులుకుంది.
ఎవరది?
ఎవరు?
నేను పిన్ని, నరసమ్మ కాలు విడిచిన చెల్లెల్ని.
నరసమ్మ చెల్లెలివా? ఆ కొడుకు చంద్రానికి ఎక్కడైనా పెళ్లి సంబంధాలు చూస్తున్నారా?
లేదు పిన్ని, అప్పుడైనా పాపం ఆ కుర్రాడికి మొన్ననేగా మీసాలు వచ్చింది.
మీసాలా ఇంకేమన్నానా? శివాలయంలో నందుకున్నంత వయసుంది.
అదే మాటలే పిన్ని, దేనికైనా సమయం రావాలి. ఆ పిచ్చి కన్నా మాత్రం ఉప్పు కారం తినడం లేదా ఏంటి?
ఉప్పు కారం తింటే ఇన్నేళ్ళు అవుతాడా ఏంటి? అవునే, ఈ వీధిలో నన్ను చూసి కనుకొట్టున్నాడు ఎవడు?
ఒకవేళ నువ్వు వాడికి నచ్చలేదేమో.
నచ్చకపోవడం కాదే, అసలు ఇన్నేళ్ళు వచ్చిన ఆడికి ఆ జాసే లేదంటే అసలు ఆడు అటు ఇటు కాని రకమేమో.
చిచి, ఏమిటమ్మా ఈ వయ్యారం? చీర కట్టడం ఎలాగైనా సిగ్గులేదు?
నువ్వా? నీ జిమ్మడా, నీకు ఇదేం తెగులు?
క్షమించండి, తెగులు కాదు దిగులు. మా అమ్మ గుడికెళ్ళింది, మా చెల్లెలు స్నానం చేస్తుంది, నీళ్లు పట్టుకుందామని.
నీళ్లు పట్టుకుందామనా ఆడవాళ్ళ చేతులు పట్టుకుందామనా? బుద్ధి లేదు, బడితలా పెరిగావు.
ఏంటమ్మా ఇష్టం వచ్చినట్టు నోరు బారేసుకుంటున్నారు? నా కొడుక్కి పెళ్లి చేయకపోతే మీ గోడలు దూకాడా, మీ పిల్లలు పౌటట్టుకు లాగాడా? ఆడు పిచ్చ సన్నాసి కనుక సరిపోతాంది, లేకపోతే ఈ పేటలో ఇంటికొకటి బొడుకు బొడుకు అని కక్కేది. నువ్వు పదరా పిచ్చ సన్నాసి, రేపటి నుంచి పంపు కాడికి వచ్చావంటే కాళ్ళు ఎరగొడతా. పద,
బిందె
నేను చూసుకుంటాలే.
నీళ్ళు వస్తున్నాయి.
చిచి, మీద పడతావేంటి? తర్వాత పట్టుకో.
ఓయ్ మావోయ్!
సోత్తన్నా సోత్తన్నా, దగుచ్ దగుచ్ గుచ్ గుచ్ దగుచ్.
ఇప్పుడు పట్టుకొని చూద్దాం.
ఏమిటో ఆలస్యం? ఆఫీసు టైం అయిపోతుంది, ఆకలి ఎక్కువైపోతుంది. రా.
అబ్బబ్బబ్బా, ఏమిటండి మీ తొందర? మీరును కాళ్ళ కింద నిప్పులు పోసినట్టు. వడ్డించడానికి పచ్చడి తప్ప ఇంకా ఏ కూరలో కాలేదు.
మన ఇళ్లల్లో పచ్చడే పరవాణమే పిచ్చిదానా వెయ్యి.
మీరన్నిటికీ సర్దుకుపోతారండి, కాకపోతే ఈ పిల్లలతోనే వేగలేక చస్తున్నాను.
అవునవును, వంట కాలేదని టైప్ టైం మారుస్తారా నాన్న?
నోనో, మార్చరమ్మా. పోనీ ఓ పని చెయ్యి, నువ్వే భోజనం టైం మార్చుకో.
ఇప్పుడు అదే కదా చేస్తున్నాను. వస్తాను నాన్న.
రాజేశ్వరి నా పోలికే, వాడు నీ పోలికే. ఎరా నాయనా, ఇప్పుడైనా రావడం? ఏమైంది నీ ఇంటర్వ్యూ?
ఏముంది, మామూలే.
ఎప్పుడో అప్పుడు వస్తుంది లేరా ఉద్యోగం, ఇలా బాధపడుతూ కూర్చుంటే వస్తుందా?
బాధపడకుండా ఉండటానికి నేను నీలాగా సంతోషరావుని కాదు, నిరుద్యోగిని.
పిచ్చివాడా, ప్రపంచంలో గొప్ప గొప్ప విషయాలు కనిపెట్టిన వాళ్ళందరూ నిరుద్యోగులేరా? నువ్వు ఏదో కనిపెట్టు, గొప్పవాడు కనిపించుకో, తండ్రిగా నేను సంతోషిస్తాను.
అంతేగాని 10 రూపాయలు పారేసి ఉద్యోగం వేయిస్తాను.
పారేయడానికి 10 పైసలు కూడా లేవే.
నీ తోటి ఉద్యోగస్తులంతా చక్కగా లంచాలు తీసుకుని బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కడుతున్నారు. నువ్వు మాత్రం 20 సంవత్సరాల నుంచి ఇంటికి కొత్త పెంకు వేయించలేకపోయావు. ఎగతాళి చేయడానికి కూడా అర్హత ఉండాలి నాన్న.
ఈ ఇల్లు ఏదో సొంతం అనుకుంటున్నాడు పిచ్చి వెధవ, అద్దె కొంపని తెలీదు.
నేను పెళ్లి చేసుకోకపోతే దేశానికి వచ్చిన నష్టం ఏమిటే? నేను పెళ్లి చేసుకోను. ఏమిటి నేను అసలు?
ఒరే, ఉద్యోగం వచ్చేదాకా పెళ్లి చేసుకోనన్నావు. ఉద్యోగం వచ్చింది పెళ్లి చేసుకోరా అంటే ఇప్పుడు ఖర్చులు భరించలేనంటావు. ఎట్టాగా నీతో చచ్చేది?
ఏమిటే బోర్డు ఉద్యోగం, మొన్న మున్సిపాలిటీ ఉద్యోగం, జానపత్రుల జీతం. రేపు పెళ్లి చేసుకుని పిల్లలు పుట్టుకొస్తే ఎవరు పోషిస్తారు? నా బాబా ఆయన ఎప్పుడో పోయాడు.
ఒరే పోట్లాడకరా, నా ఒంట్లో అసలే బాగాలేదు.
అన్నయ్య పుట్టి కదే, ఎన్నేళ్ళొచ్చినా పసివాళ్లాగే ఉంటాడు.
ఉయ్యాల వెయ్యి పడుకుని ఊగుతా.
నీకంతా ఎగతాళిగానే ఉంటదిరా. ఇదిగో చెప్తున్నా చూడు, నువ్వు గనక పెళ్లి చేసుకోకపోతే అట్ల కడత గొంతుకులో పడుచుకుని చచ్చిపోతా.
ఆ పనేదో ఆదివారం నాడు చేయవే, సెలవు పెట్టాల్సిన అవసరం ఉండదు.
దోసకాయ ఒకటే ఉందిరా ఇంట్లో.
ఆఫీస్కి వెళ్ళినప్పుడు తినడానికి ఏముండి తావదు ఇంట్లో.
నన్ను తిను.
అదిగో మావయ్య వచ్చాడు.
నా బంగారు బుజ్జి. యాప బాగుండవా?
ఇదిగో ఇట్ట తగలడ్డ.
సరే కాని చంద్రం, మీ నాన్న పెద్ద దినానికి తీసుకున్న డబ్బులు ఈకులే పోతువే.
అదే ఫిబ్రవరి 31 నీ బాకీ ఎత్తేద్దాం అనుకుంటున్నాను.
ఫిబ్రవరి 31ఏనా? అయితే నేను ఊళ్ళోనే ఉంటాను.
ఊళ్ళోనే ఉంటావా? అయితే ఇంటి అడ్రస్కే పంపిస్తాను.
అట్టాగే పంపించు.
ఒరే తమ్ముడు, ఈడికి ఎన్ని సంబంధాలు వచ్చినా కుదరటలేదురా. నువ్వన్నా ఏదన్నా సంబంధం చూసి పుణ్యం కట్టుకోరా. ఆ చేత్తోనే నీ బాకీ కూడా తీర్చేస్తాం.
మా నెరికిలో 1-2 సంబంధాలు ఉన్నాయి. కట్టం కూడా 1,00,000కి పైగా ఇస్తారు. అవునా? మొదటి దాని మొగుడు సన్యాసిలో కలిసిపోయాడు. రెండో దాని మొగుడు ఈ మధ్య ఇండియన్ దాకా తెచ్చాడు అంట. వాళ్ళు అట్టపోతే మనకేమే, కట్టం 1,00,000 రూపాయలు పైన ఇస్తారు.
1,00,000 రూపాయలు ఇస్తారు. నీ లక్ష నిప్పుల్లో గలవ. పోయి పోయి నా బిడ్డకి ఇట్టాడు దరిద్ర కూడా సంబంధాలు తీసుకొస్తారా? నీ బుద్ధి బాధించుకున్నావు కాదు.
అదేమిటి మావయ్య, పండ్లు నాకని తెచ్చి నువ్వే తినేస్తున్నావు?
ఊరే మర్చిపోయినా, ఈసారి నువ్వే తిల్లుగానిలే. అది సరే కాని రాజీ, రేత్రిపూట నేను నీ కల్లోకి వస్తున్నానా?
ఓ వస్తున్నా మావయ్య. అవును, నువ్వు హాస్పిటల్లో మంచం మీద పడి మూలుగుతున్నట్టు, డాక్టర్లు లాభం లేదని చెప్పినట్టు.
Good morning sir.
Good morning. ఏమిటయ్యా ఆఫీస్కి ఎవరు రాలేదు?
ఎందుకు వస్తారు సార్, అందరూ మీలాగే ఉంటారా? రాత్రి కొట్టిన మందు దిగాలి, రాత్రి ఆడిన చీట్ల పేక బద్ధకం వదలాలి.
పంప తీసి పందులేమన్నా ఆఫీసులో దూరాయా? సన్యాసిరావు గారు, ఏమిటండి ఆశ్చర్యం, ఇవాళ నాకంటే ముందొచ్చారు ఆఫీస్కి.
ఆ ముందా నా బొంద, రాత్రి నుంచి ఇక్కడ ఏడుస్తున్నాను.
అదేమిటండి రాత్రిలన్నా ఇంటికి వెళ్ళకపోతే ఎలా?
ఆ ఇంటికెళ్ళి మాత్రం చేయగలిగిందే ఉంది రండి. చేయాల్సిందంతా చేసి గంపెడు సంసారం పెంచుకుని ఇప్పుడు ఏడుస్తున్నాను.
మరి ఈ ఆఫీసు ఎందుకు పనికిరాదని అంటుండేవారు తమరు?
అజ్ఞానం ఇప్పుడు తెలుస్తోంది ఎందుకైనా పనికొస్తోందని.
సన్యాసిరావు గారు పడుకోకండి, ఆఫీసర్ గారు చూస్తే బాగుండదు.
మీకు తెలియదులేండి, ఆయన కూడా ఇక్కడే నిద్రపోతున్నట్టండి.
Good morning sir.
Good morning. Good morning. ఏమిటో ఇవాళ పెందరాడు వచ్చేసావు?
పిచ్చి కుక్క వెంటబడిందండి, అందుకని స్పీడ్ గా సైకిల్ తొక్కుంటూ వచ్చేసాను.
పిచ్చి కుక్క అప్పుల వాళ్ళ వెంబడపడింది.
Silence silence. Commissioner గారు నిద్రపోతున్నారు.
చంద్రం, నా కోసం ఎవరన్నా పార్టీలు వచ్చారా?
ఏమిట్రా?
వచ్చారు వచ్చారు. 10,000 రూపాయలు కట్ట తీసుకొచ్చి మరబావి దగ్గర నీ కోసం ఎదురు చూస్తుంటామని చెప్పమన్నారు.
నోర్ముయి, చేతనవుతే నువ్వు 4 రూపాయలు సంపాదించు, నా మీద పడేడుస్తావు ఎందుకు?
ఆ ఏడ్చే ఏడుపులన్నీ ఏడుపులు కాదులేవాయ్ రాజారావు. ఈ ఆఫీసులో వచ్చిన జీతంతో సరిపెట్టుకునే నిజాయితీ పరులు ఉన్నారు, అది చాలక పైరాబడి కోసం కక్కుర్తిపడే ఆకలి మనుషులు ఉన్నారు. అసలు తృప్తి లేని మనిషికి ఏడుపే పెద్ద తృప్తో.
ఇదేమిట్రా ఆగిపోయావు?
నా వల్ల కాదు, నేను చచ్చేటట్టున్నాను బాబోయ్.
తప్పురా, అపశకునం మాటలు మాట్లాడుకు. పోనీ నువ్వు దొరలేకపోతే నేను దొర్లించనా?
దొర్లించడా నేనేమో చెమ్మునా డ్రమ్మునా? నా బోడి పెళ్ళి అవ్వపోయినా పర్వాలేదు.
స్వామి, ఎంత అపచారం, ఎంత అపచారం. ఈ స్వామి చాలా సత్యమున్నవాడురా. ఈ స్వామి గుడి చుట్టూ దొరలబట్టే మీ నాన్న నన్ను పెళ్లి చేసుకున్నారు. మగ పిల్లోడు కావాలని దొర్లారు, నువ్వు పుట్టావు. ఆడపిల్ల కావాలని దొర్లారు, నీ పెద్ద చెల్లెలు పుట్టింది.
అన్నిసార్లు దొరల బట్టే తొందరగా తెచ్చాడు.
అన్నయ్య తొందరగా కానీ, ఆలస్యమైతే గుడి మోస్తారు.
తప్పురా మా నాయనగా దొర్లమ్మ దొర్లు.
అయ్యో,
అది.
నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. పొరపాటైంది, చూసుకోలేదు.
ఈయన పెళ్లి కోసమేనేమో.
కాదు, బిడ్డలు పుట్టాలని. అబ్బా, ఎంత హాయిగా నవ్వారండి. మీరు నవ్వుతుంటే గుండెలో గుడి గంటలు మోగినట్టుంది. మీరేమనుకోపోతే.